రేపు budhavaram లక్ష్మీ పంచమి చాలా మంచి రోజు. లక్ష్మీదేవి భూమికి మీదకు వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈరోజు గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలు, లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మీ సంపాదనను కూడా పెంచుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. గుమ్మం దగ్గర ఎవరైతే ఇది చల్లుతారో వారి ఇంట్లో ఉండే కష్టాలన్నీ పోతాయి, వారికి అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయి. ముఖ్యంగా గుమ్మం దగ్గర లక్ష్మీ పంచమి రోజున ఈ పరిహారం ఆచరిస్తే చాలా మంచిది. ఇలా చేయటం వలన మనకు ఉండే కొన్ని రకాల కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, సమస్యలు కావచ్చు, అలాంటి వాటి నుంచి మీరు బయటపడతారు, బయటపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి. అసలు గుమ్మం దగ్గర శ్రీ పంచమి రోజు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. చైత్రశుద్ధ పంచమి తిథిని లక్ష్మీ పంచమి అనే పేరుతో పిలుస్తారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ ప్రకారం లక్ష్మీదేవి భూలోకానికి వచ్చింది. పంచమి తిథి అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి కనుక ఈరోజు ఆడవారందరూ కూడా తోచిన విధంగా లక్ష్మీదేవిని పూజించాలి. ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా సాయంత్రం సంధ్యా సమయంలో అంటే ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా దీపం పెడితే చాలు, ఒక్క రోజులోనే మీ కష్టాలన్నీ పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెబుతున్నారు. మరి దీపం ఎలా వెలిగించాలి అంటే ఏమీ లేదు. పంచమి తిథి ఉన్న రోజు సాయంత్రం సంధ్యా సమయంలో ఆడవారు చక్కగా స్నానం చేసుకుని లేదా కాళ్ళు చేతులు కడుక్కొని అమ్మవారి ఫోటో ముందు ఒక తమలపాకును కానీ ఒక రావి ఆకును కానీ వేయండి. ఆకు మీద పసుపుతో ఓం గుర్తును వేయండి. తర్వాత ఆకు మీద మట్టి ప్రమిదను పెట్టండి. మీ దగ్గర మట్టి ప్రమిద లేకపోతే మీరు ఎప్పుడూ కూడా ఏ ప్రమిదలో అయితే దీపారాధన చేస్తారో ఆ ప్రమిదను ఆకు మీద దీపం పెట్టండి. తర్వాత ఈ ప్రమిదలో నువ్వుల నూనెను లేదా ఆవు నెయ్యిని పోసి మూడు వత్తులు వేసి దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత వెలుగుతున్న దీపంలో అంటే దీపపు నూనెలో కొంచెం దాల్చిన చెక్క పొడిని కూడా వేయండి. పంచమి రోజు ప్రత్యేకంగా దాల్చిన చెక్క పొడిని వేసి దీపం వెలిగించినట్లయితే పరిపూర్ణంగా లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యంతో మీ ఇల్లంతా వెలిగిపోతుంది. కష్టాలు, బాధలు.
సమస్యలు అన్నీ పోతాయి, తిరుగులేని రాజయోగం పడుతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి మీరు కూడా రేపు ఎంతో పవిత్రమైన పంచమి తిథి ఉన్న రోజున సాయంత్రం సంధ్యా సమయంలో సింపుల్గా ఇలా దీపం వెలిగించి అమ్మవారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. ఆర్థికపరమైన బలం ఆనందాన్ని ఇస్తుంది. అవసరాలను తీర్చుకోగలుగుతాం. ఆపదల నుంచి గట్టెక్కించడం అనే ధైర్యాన్ని ఇస్తుంది. ఈ కారణంగానే అందరూ కూడా సంపదలకు ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. సంపదలను పెంచుకోవటానికి ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అయితే ఈ విషయంలో ఎవరు ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా అందుకు లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. లక్ష్మీదేవి చల్లని చూపు సోకితే సిరి సంపదలతో తులతూగడానికి ఎంతో సమయం పట్టదు. అలాంటి లక్ష్మీదేవిని చైత్రశుద్ధ పంచమి రోజున పూజించాలని శాస్త్రం చెబుతుంది. ఈరోజు ఉదయాన్నే తల స్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలను ధరించాలి. పూజా మందిరాన్ని వివిధ రకాల పూల మాలికలతో అలంకరించాలి. కలువలతో అమ్మవారిని అర్చిస్తూ ఆమెకు ఎంతో ఇష్టమైన పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. లక్ష్మీ పంచమి రోజు ఏ విధమైన నియమనిష్టలతో పూజించడం వలన దారిద్ర్యం నశించి సకల సంపదలు కలుగుతాయని ఆధ్యాత్మిక గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. అలాగే ఈ చైత్ర శుద్ధ పంచమి నాడు చేసే నాగపూజ శ్రేష్టం. ఈరోజు అనంత వాసుకి, తక్షక, కర్కోటక, శంకర కూలిక, పద్మ మహాపద్మ అని మహానాగులను స్మరించి పాలు నెయ్యి నివేదన చేయాలి. చైత్రశుద్ధ పంచమి నాగపంచమి, లక్ష్మీ పంచమి అని పిలుస్తారు. ఈరోజు లక్ష్మీ పూజతో పాటు నాగదేవతలను కూడా పూజిస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. రాహు కేతు దోషాలు, నూట నలభై నాలుగు రకాల సర్ప దోషాలు పోయి మీకు కలిసి రావాలి అంటే మీకు దగ్గరలో ఉండే దేవాలయానికి వెళ్ళి దేవాలయంలోని జంట నాగుల విగ్రహంపై పాలు పోయండి. పాలతో అభిషేకం చేయండి. తర్వాత నీళ్లతో కడిగి జంట నాగుల విగ్రహాల మీద పసుపు కుంకుమలు చల్లాలి. పత్తితో వస్త్రం చేసి వస్త్రానికి గంధము కుంకుమ అద్ది వస్త్రాన్ని జంట నాగుల విగ్రహం మీద వేయాలి. తర్వాత జంట నాగుల విగ్రహాల దగ్గర తొమ్మిది వత్తులు వేసి దీపం వెలిగించాలి. తర్వాత జంట నాగుల విగ్రహాలతో కుల దగ్గర, తోకల దగ్గర జిల్లేడు ఆకును ఉంచి బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టాలి. విగ్రహాల దగ్గర నైవేద్యం పెట్టాలి. నాగపంచమి రోజు ఇలా చేస్తే రాహుకేతు దోషాలు, సర్ప దోషాలు పోతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎంతో పవిత్రమైన లక్ష్మీ పంచమి రోజున ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా మాంసాహారం వండకూడదు. ఈరోజు ఎవరు మాంసాహారం తినకూడదు.
మాంసం రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా మాంసాహారం తినకూడదని. మాంసాహారం తింటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది కూడా. పాలు పోసి వండే కూరలు అంటే సోరకాయ, బీరకాయ పాలు పోసి వండిన కూరలను తింటే చాలా మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. నాగదోషాలు కష్టాలు పోతాయి. వద్దన్న ధనం వస్తుంది. కనుక ఆడవారు గుర్తుపెట్టుకొని ఈరోజు ఇంట్లో పాలు పోసి వండే కూరలను వండండి. కుటుంబం అంతా ఆ కూరలను తినండి. ఇలా తింటే జన్మల దారిద్రాలు పాపాలు పోయాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. జాతకం మారిపోతుంది, దశ మారిపోతుంది. కనుక లక్ష్మీ పంచమి రోజున అందరూ ఆహార నియమాలను పాటించండి. ఇక లక్ష్మీ పంచమి రోజు గుమ్మం దగ్గర ఇది చల్లటం వలన అద్భుతమైన ఫలితం వస్తుంది. మీరు లక్ష్మీ పంచమి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి అంటే వాకిలిని, ఇల్లును శుభ్రం చేసుకోండి. ఇంటిని క్లీన్ చేసేటప్పుడు మనము ఉప్పు పసుపును కలిపిన నీటితో ఇంటిని క్లీన్ చేస్తే చాలా మంచిది. ఇంట్లో మనకు తెలియకుండానే ఉండే నకారాత్మక శక్తులన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. ఆ తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి గుమ్మం పైన గీతల ముగ్గు వేయాలి అన్నమాట. ఇక అనంతరం మీరు శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. చేసిన తర్వాత ఉతికిన బట్టలను ధరించండి. నల్లటి వస్త్రాలను లక్ష్మీ పంచమి రోజున ధరించకూడదు. ఆ తర్వాత లక్ష్మీదేవికి పూజ చేయండి. ఏమీ లేదు, లక్ష్మీదేవి పటాన్ని చక్కగా నిండుగా లక్ష్మీ పంచమి రోజు ఎర్రటి పుష్పాలతో అలంకరించాలి. అలా అలంకరిస్తే లక్ష్మీదేవి ఇష్టపడుతుందని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడింది. అందుకే మీరు గుమ్మాన్ని ఎంత చక్కగా అలంకరిస్తారో లక్ష్మీదేవి పటాన్ని కూడా అంతే చక్కగా అలంకరించాలి. నిండుగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి చక్కగా పుష్పాలు అటు ఒకటి ఇటు ఒకటి పెట్టి నిండుగా కలకలలాడుతూ ఉండేలాగా అలంకరించుకోవాలి. అలాగే లక్ష్మీదేవి చిత్రపటాన్ని కూడా అలంకరించుకోవాలి. అమ్మవారికి చక్కగా ఎర్రటి పుష్పాలు పెట్టేసి కొబ్బరికాయ కొట్టడం, దీపారాధన చేయటం, అరటి పండును నైవేద్యంగా పెట్టడం, కుంకుమ పసుపుతో బొట్లు పెట్టడం, ఇలా ఇవన్నీ కూడా వేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆ ఇంటిని అసలు వదిలిపెట్టదు. ఆ ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మనకు కావాల్సినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అందుకే మీరు ఇలా లక్ష్మీదేవిని చక్కగా నిండుగా అలంకరించండి. అలా అలంకరించిన తర్వాత మీరు పూజా కార్యక్రమాలు చేసుకోండి. ఇక అనంతరం తులసి కోట దగ్గర కూడా మీరు పూజా కార్యక్రమాలు చేసుకోవాలి. అంటే తులసి కోటకు నీటిని సమర్పించి ఆ తర్వాత తులసి చెట్టు చుట్టూ మూడు లేదా ఐదు ప్రదక్షిణలు చేయాలి. అలా చేస్తే తులసి పూజ పూర్తవుతుంది. ఎవరైతే ఈరోజు తులసి కోటకు నమస్కారం చేసి ప్రదక్షిణలు చేస్తారో అలాంటి వాళ్లకు మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది.
అలాగే లక్ష్మీ పంచమి రోజు గుమ్మం దగ్గర ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారం చేయండి. ఇది సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోవలసినటువంటి పరిహారం. చీకటి పడుతూ ఉంటుంది కదా, ఆ సమయంలో లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. అందువలన ఈ సమయంలో మనం ఈ పరిహారం చేయటం వలన, అంటే ఆచరించటం వలన మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఆ రిజల్ట్ను చూసి చూడగలుగుతారు, చూసి ఆశ్చర్యపోగలుగుతారు. అందుకే మీరు లక్ష్మీ పంచమి రోజున ఖచ్చితంగా గుమ్మం దగ్గర సాయంత్రం కొంచెం చీకటి పడుతూ ఉంటుంది కదా, అంటే ఆరు గంటల సమయంలో ఈ పనిని చేయండి. ఇలా చేసిన వారికి ఇంట్లోని తప్పకుండా ఆ తల్లి ప్రవేశిస్తుంది. వారికి ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుంది. ఏదో ఒక రూపంలో ధైర్యాన్ని ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది, వారిని ముందుండి నడిపిస్తుంటుందని చెప్పుకోవచ్చు. వారి సంపాదన పెంచడానికి కూడా ఆ తల్లి మనకు ప్రోత్సాహం కల్పిస్తుంది. కాబట్టి ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం లేదో, మాకు అసలు సంపాదన పెరగటం లేదు, అమ్మవారి అనుగ్రహం అనేది అసలు కలగనే కలగటం లేదు అని బాధపడేవారు, ఇంటి పరంగా ఇబ్బందులు ఉన్నవారు ఈరోజు గుమ్మం దగ్గర ఈ ఒక్కటి చల్లటం వలన మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కనుక ఈరోజు సాయంత్రం ఒక చిన్న గాజు గ్లాసును కానీ నార్మల్ గ్లాసును కానీ ఏదైనా సరే తీసుకోవచ్చు. అలా తీసుకున్న తర్వాత అందులో రెండు టీ స్పూన్ల పాలు పోయండి. పచ్చి పాలు అయినా సరే, కాచి చల్లార్చిన పాలు అయినా సరే రెండు టీ స్పూన్లు తీసుకోండి. అందులో చిటికెడు కుంకుమ పసుపును వేయండి. అలా వేసిన తర్వాత ఐదు ఆరు చుక్కల అత్తరును పోయండి. అత్తరు ఉంటే అత్తరును పోయండి, లేదంటే మీరు రోజ్ వాటర్ని కూడా పోయవచ్చు. రోజ్ వాటర్ లేదంటే కనుక రోజ్ పెటల్స్ ఉంటాయి కదా, గులాబీ పూరేకులు, అవి కూడా వేసేసుకొని అదంతా కూడా పాలల్లో కలిపేసిన తర్వాత గుమ్మం దగ్గర చిలకరించాలి. ఇటు రెండు చుక్కలు, అటు రెండు చుక్కలు, కుడివైపు ఎడమవైపు రెండు చుక్కలు చిలకరిస్తే సరిపోతుంది. ఇలా పాలను గుమ్మం దగ్గర మనం ఇలా చిలకరించటం వలన, ఇలా చల్లటం వలన అందులో కొన్ని పసుపు వస్తువులను కలిపాం కదా, అవేమిటంటే ఇంకా మనకు పరమ పవిత్రంగా మారి మనకు అద్భుతమైనటువంటి రిజల్ట్ను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చేస్తాయి. మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయి. చాలా వరకు మనకు ఐశ్వర్యాన్ని కలిగిస్తాయని చెప్పవచ్చు. గుమ్మం దగ్గర ఇలా చల్లండి. ఇలా చల్లటం వలన అయితే మంచి ఫలితం అనేది ఉంటుంది. కుంకుమ పసుపు మంగళకరమైనవి, చాలా శుభకరమైనవి, శుభాలను సూచిస్తూ ఉంటాయి, అశుభాలను దూరం చేస్తాయి. అలానే అత్తరు లక్ష్మీదేవి రాకను సూచిస్తుంటుంది కాబట్టి ఆచరించండి. ఈరోజు సంధ్యా సమయంలో లైట్లు వేసుకున్న తర్వాత ఇంట్లో చీపురుతో ఊడ్చకూడదు. మనము గుమ్మం తొక్కకూడదు. నార్మల్గా లక్ష్మీ పంచమి అనే కాదు, మిగతా రోజుల్లో కూడా గుమ్మంపై కూర్చోవటం, నిద్రించడం, తొక్కటం లాంటివి చేయకూడదు. గుమ్మాన్ని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచాలి. గుమ్మంపై కూర్చోవటం, తొక్కటం ఇలాంటివి చేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి అసలు కూడా నివాసాన్ని ఏర్పరచుకోలేదు, ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. అందుకే మీరు గుమ్మాన్ని పవిత్రంగా పూజించండి. మన ఇంటికి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా గుమ్మం నుంచే వస్తుంది. కాబట్టి గుమ్మాన్ని ఎంత చక్కగా మనము పూజించుకుంటామో అంత మంచి మనకు చేకూరుతుంది. కాబట్టి ఆచరించండి. అలాగే లక్ష్మీ పంచమి రోజున మనము పాత బట్టలను వేసుకోకూడదు. అలా పాత బట్టలను వేసుకొని ఇంట్లో మనము తిరుగుతూ ఉంటే, అలాగే నైటీలు వేసుకొని తిరుగుతూ ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాదు. కనుక లక్ష్మీ పంచమి రోజున కూడా ఇలా చల్లటం వలన శుభ ఫలితాలను పొందుతాము. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.